తెలంగాణలో ఉప ఎన్నికలు పక్కా అంటోంది బీఆర్ఎస్. న్యాయం మా వైపే ఉంది, బైపోలొచ్చుడు మేం గెలుచుడు ఖాయం అనే ధీమాతో ఉంది. ముందుగా ఖైరతాబాద్, స్టేషన్ ఘన్పూర్ స్థానాలకు ఎన్నికలు వస్తాయని బలంగా నమ్ముతోంది. ఇంతకు ఏ విశ్వాసంతో గులాబీ పార్టీ బల్లగుద్ది చెబుతోంది? అప్పుడే ఉప ఎన్నికలకు బీఆర్ఎస్ సన్నద్ధమవుతుందా? ఆ పది నియోజకవర్గాలపై కారు పార్టీ ఫోకస్ పెట్టిందా? స్పీకర్ నిర్ణయంపై సుప్రీంకోర్టు రియాక్షన్ ఎలా ఉండనుంది? న్యాయ పోరాటం విషయంలో బీఆర్ఎస్ ఆలోచన ఏంటి? Watch this.
కారులో బైపోల్ జోరు, న్యాయం మావైపే, ఆ పది మందిపై వేటే అని ధీమా. ముందుగా ఖైరతాబాద్, ఘన్పూర్లో బైపోల్ పక్కా అంటోన్న కారు పార్టీ. స్పీకర్ నిర్ణయానికి మరో పదిహేను రోజులే సమయం. నిర్ణయం సంతృప్తిగా లేకపోతే మళ్లీ జస్టిస్ ఫైట్ తప్పదా? గద్వాల, శేర్లింగంపల్లిలో కేటీఆర్ టూర్లు, బైపోల్ వ్యాఖ్యలు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చూపంతా బైపోల్ పైనే ఉంది. పార్టీ మారినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆ పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడటం ఖాయం, ఉప ఎన్నికలు జరగటం ఖాయం అనే ధీమాతో ఉంది. స్పీకర్కు ఇంకా తమ వివరణ ఇచ్చుకోని ఖైరతాబాద్, స్టేషన్ ఘన్పూర్లో ఇంకాస్త ముందుగానే బైపోల్ ఎలక్షన్స్ జరగడం పక్కా అంటోంది. సుప్రీంకోర్టు విధించిన మూడు నెలల గడువుకు ఇంకా పదిహేను రోజుల టైం మాత్రమే ఉండటంతో ఎమ్మెల్యేల అనర్హతపై అసెంబ్లీ స్పీకర్ ఎలాంటి చర్యలు తీసుకుంటారు? బీఆర్ఎస్ అన్నట్టు బైపోల్ జరుగుతుందా, లేక ఎమ్మెల్యేలు చెప్పిన సమాధానానికి స్పీకర్ సంతృప్తి చెంది చర్యలు తీసుకోకుండా వదిలేస్తారా అనే ఉత్కంఠ నెలకొంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పాత్రకే పరిమితం కావడంతో పది మంది ఎమ్మెల్యేలు కారు పార్టీకి హ్యాండిచ్చారు. ఒక్కొక్కరుగా పది మంది ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ని కలిసి తమ మద్దతును ప్రకటించారు. దీంతో వారంతా కాంగ్రెస్లో చేరారని, ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది బీఆర్ఎస్. అక్కడి నుంచి సుప్రీంకోర్టు వరకు వెళ్లి మూడు నెలల్లోగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు ఆదేశాలు వచ్చే వరకు పోరాడింది. ఇప్పుడు బంతి స్పీకర్ కోర్టులో ఉంది. ఉన్నత న్యాయస్థానం ఆదేశాలతో స్పీకర్ కార్యాలయం పార్టీ మారినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చి వివరణ తీసుకుంది.
స్పీకర్ నుంచి నోటీసులు అందుకున్న ఆ పది మంది ఎమ్మెల్యేల్లో ఎనిమిది మంది మాత్రమే రిప్లై ఇచ్చారు. తాము పార్టీ మారలేదని, కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసమే సీఎం రేవంత్ను కలిసినట్టు చెప్పుకొచ్చారు. ఇక Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam Srihari మాత్రం తమకు మరింత సమయం కావాలని చెప్పారు.
మళ్ళీ నియోజకవర్గానికి నష్టం జరిగే పరిస్థితి వచ్చింది, అన్యాయం జరిగే పరిస్థితి వచ్చింది. ఎన్నికల సందర్భంగా నియోజకవర్గ అభివృద్ధి పైన, ప్రజల సంక్షేమం పైన నేను ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేనేమోననే ఒక అనుమానం కూడా నాకు కలిగింది. ఆ పరిస్థితులలో రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేయడం ద్వారా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు, ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవచ్చు. గత పదిహేను సంవత్సరాలుగా జరిగిన నష్టాన్ని కొంతైనా మనము రెక్టిఫై చేయటానికి అవకాశం ఉంటుందని ఆలోచించి నేను దాదాపుగా సంవత్సరంన్నర నుండి కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను.
తాము పార్టీ మారలేదని చెప్పుకుంటున్న ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఇచ్చిన వివరణపై మీ అభ్యంతరాలు చెప్పాలని ఇటు పిటిషన్ వేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కోరింది స్పీకర్ కార్యాలయం. దీంతో స్పీకర్ కార్యాలయానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ అభ్యంతరాలను చెప్తూ లేఖలు రాశారు. కాంగ్రెస్ కండువాలు కప్పుకొని ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ వరకు అందరినీ కలిసి మరిప్పుడు పార్టీ మారలేదంటూ బుకాయిస్తున్నారని అభ్యంతరం వ్యక్తం చేశారు కారు పార్టీ ఎమ్మెల్యేలు. ఒకవేళ బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నట్లయితే కేసీఆర్ ఫోటో పెట్టుకుని గులాబీ జెండా ఎందుకు పట్టుకోవడం లేదు అని ప్రశ్నిస్తున్నారు. స్పీకర్ ఖచ్చితంగా మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలి కాబట్టి అప్పటి వరకు వేచి చూస్తాం. అందుకు ఇంకా పదిహేను రోజుల సమయమే ఉందంటున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారినట్టు, కాంగ్రెస్ కార్యక్రమాల్లో పాల్గొన్నట్టు సాక్ష్యాధారాలతో సహా ఆధారాలు ఉన్నాయంటున్నారు. కాబట్టి స్పీకర్ నిర్ణయంపై సంతృప్తి లేకపోతే మళ్లీ సుప్రీంకోర్టుకు వెళ్లి దేశవ్యాప్తంగా అందరి చూపు తమ వైపు పడేలా మళ్లీ బెంచ్ మార్క్ జడ్జిమెంట్ కోసం పోరాడతామంటున్నారు గులాబీ నేతలు. ఎనిమిది మంది ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దానం నాగేందర్, కడియం శ్రీహరి విషయంలో మాత్రం అనర్హత తప్పదని గట్టిగా నమ్ముతోంది గులాబీ పార్టీ. ఉప ఎన్నికలు ఖచ్చితంగా వస్తాయనే ధీమాతో బైపోల్లో సత్తా చాటేందుకు రెడీ అవుతున్నారు.
బీఆర్ఎస్కు దూరమైన ఆ పది మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో పార్టీ బలోపేతం కోసం దృష్టి పెట్టిందట అధిష్టానం. ఇటీవల శేర్లింగంపల్లి, గద్వాల నియోజకవర్గాల్లో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పర్యటించారు. ఆ సమయంలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. అందుకు పార్టీ నేతలు, కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని సూచించారు. పార్టీ మారకపోతే గద్వాల ఎమ్మెల్యే ఎందుకు తమ కార్యక్రమానికి రాలేదని ప్రశ్నించారు కేటీఆర్. మిగతా నియోజకవర్గాల్లో కూడా తొందరలోనే కేటీఆర్ పర్యటించి ఉప ఎన్నికపై క్లారిటీ ఇవ్వనున్నారట. దీన్ని బట్టి ఉప ఎన్నికలపై ధీమాగా ఉన్నట్టు కనిపిస్తోంది బీఆర్ఎస్. మరి బీఆర్ఎస్ ఆశిస్తున్నట్టు ఉప ఎన్నికలు వస్తాయో లేదో చూడాలి.